హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఇవాల్టి వీడియో వచ్చేసి క్యారెట్తో హల్వా చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్ తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మన ఇంట్లో ఉండే పదార్థాలతో క్యారెట్ హల్వా చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ క్యారెట్లను తీసుకొని వీటి చివర్లను కట్ చేసి వీటిని శుభ్రంగా కడుక్కున్నానండి. తర్వాత వీటిపై ఉన్న చెక్కునంతా పీలర్తో పీల్ చేస్తున్నాను. ఈ విధంగా అన్ని క్యారెట్లను పీల్ చేసుకున్న తర్వాత వీటిని తురుముకోవాలండి. మన కిచెన్లో ఉండే గ్రేటర్తో తురుముకోవాలి. సన్న దాంతోటైనా తురుముకోవచ్చు, లేదంటే లావుగా ఉండే హోల్స్ వైపు నుండి అయినా తురుముకోవచ్చు. ఒకవేళ మీకు తురమడం కష్టంగా అనిపిస్తే క్యారెట్ ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో కొంచెం నెయ్యి వేసి ఈ క్యారెట్ ముక్కలను కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని చిన్న గ్లాస్తో కొన్ని వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి కొద్దిగా ఉడికించుకున్న క్యారెట్ ముక్కలను మిక్సర్ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా బ్లెండ్ చేసుకొని ఆ విధంగానైనా చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటున్నాను క్యారెట్ ముక్కలన్నింటినీ. ఇక్కడైతే క్యారెట్లన్నింటినీ తురుముకున్న తర్వాత చూపిస్తున్నాను. పావు కేజీ క్యారెట్ ముక్కలకి ఇంత క్వాంటిటీ తురుము అయితే వచ్చిందండి. ఈ విధంగా తురుముకున్న క్యారెట్ తురుమంతా ఒక ప్లేట్లోకి తీసుకొని మరొక చిన్న బౌల్లో కొన్ని కాజులు, బాదం అయితే తీసుకున్నాను. వీటిని ఫస్ట్ అయితే ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక మందపాటి కడాయిని పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యిని అయితే వేసుకుంటున్నాను కడాయిలో. ఈ నెయ్యి కరిగి కొద్దిగా వేడైన తర్వాత బాదం కాజులను అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఈ నెయ్యిలోన. ఇక్కడైతే బాదం కాజు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇదే కడాయిలో నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యిలో తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుమునైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయే వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ హల్వా అనేది మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది హెల్దీగా ఉండడమే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ క్యారెట్ అయితే వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని క్యారెట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో దీనిపైన మూత పెట్టుకోకుండా ఈ విధంగానే ఇలా ఓపెన్గా ఉంచి ఫ్రై చేసుకోవాలండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక 50% అయితే క్యారెట్ తురుము ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే ఇలానే కలుపుకుంటూ మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము ఫ్రై చేసుకునే టైంలో కొంచెం డ్రైగా అనిపిస్తే మధ్య మధ్యలో అక్కడక్కడ నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేయడం వలన స్వీట్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఇప్పుడైతే ఈ క్యారెట్ తురుములో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడైతే కప్పులో ముప్పావు కప్పు పాలనైతే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పాలు వేసుకున్న తర్వాత ఈ పాలలో ఈ క్యారెట్ తురుము ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. పాలు వేసుకున్నాక ఒక 5 to 10 minutes పాటు ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పాలు వేసుకున్న కప్పుతోటే 1 కప్పు బెల్లం తురుమునైతే వేసుకొని కలుపుకుంటున్నాను. బెల్లం ఇష్టపడని వాళ్ళు షుగర్తోనైనా ఈ స్వీట్ చేసుకోవచ్చండి. కానీ షుగర్ కన్నా బెల్లం హెల్దీ కాబట్టి ఆల్మోస్ట్ మీకు వీలైనంత వరకు బెల్లంతోనే చేసుకోండి. ఇక్కడైతే క్యారెట్ తురుములో బెల్లం వేసుకున్నాక బెల్లం కరిగి మంచిగా ఫ్రై అవుతుందండి. దీన్ని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంతా బాగా వస్తుంది. ఇది ఇక్కడ ఫ్రై అయ్యేలోపు నేను పక్కన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం కాజులను అయితే చిన్న రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి చిన్న చిన్న పీసెస్ లాగానైనా దంచుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలానైనా వేసుకోవచ్చండి. కానీ నేనైతే ఇక్కడ బాదం కాజులని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇదైతే ఇలాచీ పౌడర్ అండి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకున్నాక మనం ఇందాక దంచుకొని పక్కన పెట్టుకున్న బాదం కాజు వాటిని అయితే వేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీ అయిన క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ క్యారెట్ హల్వా రెసిపీ ఎప్పుడైనా మీకు ఇంట్లో స్వీట్ తినాలని అనిపించినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ క్యారెట్ హల్వా రెసిపీ మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.